హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. మీరు బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటాము. ఫస్ట్ అయితే ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మీరందరూ హ్యాపీగా ఉండాలి. పండుగ కూడా బాగా చేసుకోండి, ఓకేనా? మాకు కూడా పండుగేనండి. ఎందుకంటే ఉదయం లేచి మా అమ్మ ముగ్గులు వేయాలి, కళ్ళేపు చల్లాలి, ఆ రచ్చ చేసేసింది. ముగ్గు లేదు అసలు. ముగ్గు కొనుక్కొని వచ్చి పోయి ఆమె వెళ్ళి కొనుక్కొచ్చి ముందు ఆడ ముగ్గురు అయితే గీస్తూ ఉంది. ఇప్పుడు చూపి బాకండి, నేను అంతా వేసేస్తాను అప్పుడు చూపిండి అని అంటుంది ఆమె. మాకు కూడా పండగే అనమాట ఉగాది. అది ఎట్లా చేసుకుంటాం మా ఉగాది కూడా చూడండి.
మా వర్షం పడేటట్టుంది.
అవును,
మట్టి వాసన వస్తుంది.
చూడండి ఎంత నీట్గా కొట్టేస్తుందో మా అమ్మ. నీట్గా మొత్తం కొట్టేసింది. ముగ్గులు భలే వేసింది ఈరోజు ఉగాదని. చూడండి ఎంత డిజైన్లు వేసిందో. మా మా పాప చూడండి ఏం చేస్తుందో. ఏందయ్యి
<laughs>
అవసరం పూలు కొయ్యటమా? పూలు కొయ్యటం అవసరమా? చూడండి పూలు ఆడేసిందో. నువ్వే కదా వేసావా?
నేను కూడా వేసి.
నువ్వే. అక్కడ టామీ ఉంది, టామీ దగ్గరికి వెళ్దాం. నిశ్శబ్దంగా చూసేసింది అది. దానికి వాసన వస్తుందేమో.
ఏయ్ ఉండు ఉండు, కొడతా నిన్ను. ఓ కర్ర ఇది. పాప ఎండకు సన్నగా అయిపోయింది. పూలు కాసి కాసి ఎండిపోయి ఉన్నాయి. మా అమ్మ ఈరోజు పెద్ద సాహసమే చేస్తుంది. వీడియో తీస్తుంటే అప్పుడే దిగాక పెద్ద ముగ్గు ఇది, చాలా టైం పడుతుంది అన్నది. చూడండి మొత్తానికి అయిపోయింది, లాస్ట్లో ఉంది. చూడండి ఎలా వేస్తుందో, అయిపోయింది.
ఫ్రిడ్జిలో పెట్టు.
మా పాప పూలు పెట్టింది ఇప్పుడే,
దేయ్.
అలా ఉంది కదా. చూడండి ఓవరాల్గా చూపిస్తాను, అయిపోయింది ముగ్గు. చూసారు ఎలా ఉందో? మా అమ్మ కష్టపడి వేసేసింది ఈరోజు. పొయ్యి దగ్గర కూడా చూసారు ఎలా వేసిందో, ఇక్కడ కూడా వేసేసింది. ఇదండి మా ఉగాదికి బయట చేసిన ముగ్గుల పోటీలు. మొత్తం పచ్చగా కొట్టేసింది కల్లేపు, నీట్గా చేసేసింది.